జూనియర్ ఎన్టీఆర్ ఎంత ఎదవంటే ఈడంత ఎదవా తెలుగు ఇండస్ట్రీలో ఎవడలేడు. అది ఎందుకంటే ఈ పొట్టినా కూడా కరీనా.
తమ్ముడు, నువ్వు ఎవరో నాకు తెలియదు కానీ నువ్వు అర్జెంటుగా ఎక్కడికన్నా పారిపోయి దాంకో. నువ్వు కానీ ఎన్టీఆర్ గారి అభిమానులు కంటికి కనిపించావా నిన్ను కుక్కన కొట్టినట్టు కొడతారు, గుర్తుపెట్టుకో. మళ్ళీ చెప్తున్నా, నువ్వు గనక ఎన్టీఆర్ గారి అభిమానులి కంట పడ్డావో నిన్ను కుక్కను కొట్టినట్టు కొడతారు, చెక్కను చెక్కినట్టు చెక్కేస్తారు. అర్జెంటుగా నువ్వు పారిపో. నువ్వు నీకు ఎన్టీఆర్ గారి సినిమా నచ్చకపోతే నచ్చలేదని చెప్పు, దాని మీద నువ్వు విమర్శించు, సినిమా పరంగా నువ్వు విమర్శించు, తప్పులేదు, నీకు ఆ రైట్స్ ఉంది. సినిమా నచ్చలేదా? నచ్చలేదు. నాకు సినిమాలో ఆ సన్నివేశం నచ్చలేదా? నచ్చలేదు చెప్పు. ఎన్టీఆర్ గారిని సినిమా పరంగా విమర్శించు, తప్పులేదు, నీ జోలికి ఎవరు రారు, నిన్ను ఎవరు ఏమి అనరు. అది కాకుండా నువ్వు వ్యక్తిగతంగా మాట్లాడడం అనేది చాలా చాలా తప్పు. అది అది ఎవరు మాట్లాడినా సరే అది క్షమించరాని తప్పు. అలాంటి వాళ్ళని కుక్కను కొట్టినట్టు కొట్టినా కూడా ఏ మాత్రం తప్పు లేదు. నేను మాత్రం దాన్ని ఏ మాత్రం కూడా తప్పు పట్టను. ఇప్పుడు మాట్లాడిన వ్యక్తి ఎవరైతే ఉన్నాడో వాడికి ఎన్టీఆర్ గారిని వ్యక్తిగతంగా మాట్లాడాల్సిన రైట్స్ ఎవడిచ్చాడు? పొట్టే పొట్టిన కొడుకు అంటాడు, వాడు ఎదవ అంటాడు. అంటే ఎవడిచ్చాడు నీకు రైట్స్ వ్యక్తిగతంగా మాట్లాడడానికి? సినిమా పరంగా సినిమా బాగలేదంటే బాగలేదని చెప్పు. ఇప్పుడు నేనున్నానండి, నాకు వార్ టూ నచ్చలేదు, నాకు సినిమా నచ్చలేదు అని చెప్పి నేను రివ్యూ కూడా ఇచ్చా, అది నా హక్కు, నేను చెప్తాను. అంతేగాని సినిమా నచ్చలేదని చెప్పేసి నేను ఎన్టీఆర్ గారి పర్సనల్ జీవితం గురించి ఆయన్ని ఆయనకు ఆయన్ని నోటుకొచ్చినట్టు మాట్లాడితే అది చాలా తప్పు. ఎవరు కూడా దాన్ని హర్షించరు. మనకు నోరుంది కదా అని చెప్పేసి మనం ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎదుటి వాళ్ళు అభిమానులు చూస్తూ ఊరుకురనమాట, వాళ్ళు చిక్కుతారనమాట. ప్రతి దానికి లిమిట్స్ అనేది ఒకటి ఉంటుంది, సన్నటి గీత ఒకటి ఉంటుంది. ఆ గీత దాటనంత వరకే మనకే మర్యాద. ఆ గీత దాటితే ఎవరు మర్యాద ఎవరు. ఇలాంటి మాట్లాడిన మాటలు ఇలా ఇలాంటి మాట్లా మాటలు మాట్లాడితే ఎవరు కూడా క్షమించరు. చాలా చాలా తప్పు. నేను వార్ టూ రిలీజ్ అయినప్పటి నుంచి చూస్తున్నా, నేను చాలా మంది ఎన్టీఆర్ గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, బూతులతో మాట్లాడుతున్నారు, అంటే రకరకాలుగా మాట్లాడుతున్నారు. నేను వాళ్ళందరికీ చెప్తున్నా, మీకు ఎన్టీఆర్ గారికి మీకేమన్నా సమస్య ఉంటే, సినిమా సమస్య ఉంటే సినిమా పరంగా మీరు మాట్లాడండి, సినిమా పరంగా మీరు విమర్శించండి. అంతేగాని మేము అలా కాదు, సినిమా పరంగా మేము మేము మాట్లాడం, మేము వ్యక్తిగతంగా మాట్లాడతాం, నోటికి వచ్చినట్టు మాట్లాడతాం అనేది ఎంత మాత్రం కూడా మంచి పద్ధతి కాదు. పద్ధతి కూడా మార్చుకోవాలి. Not only NTR గారిని, ఏ హీరోనైనా సరే వ్యక్తిగతంగా మాట్లాడకూడదు, వ్యక్తిగతంగా దూషించకూడదు. ఇప్పుడు మాట్లాడిన కుర్రోడు ఎవడైతే ఉన్నాడో వాడికి ఎన్టీఆర్ గారికి ఏమన్నా గట్టు తగాదా ఉందా? ఏమన్నా భూమి ఆస్తులు ఏమైనా గొడవ ఏమైనా ఉన్నాయా? ఏ ఏం గొడవలు ఉన్నాయి వాళ్ళకి? వాడికి ఏం అవసరం వచ్చింది ఎన్టీఆర్ గారిని ఆ విధంగా దూషించడానికి? వాడికి ఎవరు ఆ రైట్స్ ఇచ్చారు? ఇది చాలా తప్పు, నేను చాలా ఖండిస్తున్నా. ఇలాంటి తప్పులు ఎవరు చేయకూడదు. ప్రతి దానికి లిమిట్స్ ఉంటుందండి, లిమిట్స్ ఉంటుంది. లిమిట్స్ దాటితే వాడు ఎవడైనా సరే వాడిని చెక్కినా కూడా పర్లేదు, వాడిని కుక్కన కొట్టినా కూడా పర్లేదు, నేనైతే సమర్థిస్తా. తమ్ముడు నువ్వు అర్జెంటుగా నువ్వు కొన్ని రోజులు ఎన్టీఆర్ గారి అభిమానులకి కంట కనపడకుండా నువ్వు ఎక్కడికన్నా పారిపోయి దాంకో. నువ్వు కానీ ఒకవేళ కానీ ఎన్టీఆర్ గారి అభిమానులుగా దొరికావో, ఆ మాటలు మాట్లాడింది నువ్వే అని కన్ఫర్మ్ చేసుకున్నారో, నిన్ను గుడ్డలు ఓడదీసి మోకాల మీద నిలబెడతారు, గ్యారంటీ. అది మాత్రం గ్యారంటీ. ప్రతిదానికి లిమిట్స్ ఉంటుందబ్బా, ప్రతిదానికి లిమిట్స్ దాటి మాట్లాడితే ఎవరికైనా అలాంటి గతి పట్టాలా, పట్టాలు కూడా పట్టించాలి కూడా. నేనైతే దీన్ని ఎట్టు మాత్రం సమర్థించను. ఇలాంటి మాటలు ఎవరు మాట్లాడినా, ఎవరు ఏ హీరోల మీద మాట్లాడినా కూడా అలాంటి వాళ్ళని కుక్కను కొట్టినట్టు కూడా కొట్టినా కూడా తప్పైతే లేదు. Thank you.